Hi friends, welcome to Ani's Miniature. ఈరోజు అనీస్ మినియేచర్లో వామాకు పచ్చడి ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. కొద్దిగా గ్రౌండ్ నట్స్ని ప్యాన్లో వేసుకుని వేయించుకోవాలి. గ్రౌండ్ నట్స్ ఫ్రై అవడానికి కొంత టైం పడుతుంది. ఈ లోపులో నేను వామాకుని తీసుకుని శుభ్రంగా నీటిలో కడుగుకుని రెడీ చేసుకుంటున్నాను. ఈ వామాకునే కొంతమంది కర్పూరవల్లి ఆకు అని కూడా అంటారు. ఇంగ్లీష్లో అజ్వైన్ లీవ్స్ అని పిలుస్తారు. ఆ తర్వాత ఒక చిన్న ఆనియన్ తీసుకుని స్లైసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి. గ్రౌండ్నట్స్ బాగా ఫ్రై అయిన తర్వాత దాన్ని ఒక గిన్నెలో తీసి పెట్టుకోవాలి. మరలా ప్యాన్ స్టవ్ పైన పెట్టుకుని హీట్ అయ్యే వరకు వెయిట్ చేయాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆ తర్వాత మనకు కావలసినంత కారానికి తగిన విధంగా రెడ్ చిల్లీ, జీలకర్ర, పచ్చి శనగపప్పు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లిపాయ కూడా యాడ్ చేసుకోవచ్చు. వెల్లుల్లిపాయ వద్దనుకున్న వాళ్ళు దీన్ని ఇగ్నోర్ చేయండి. ఆ తర్వాత రుచికి సరిపడినంత చింతపండు వేసి బాగా ఫ్రై చేయాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక గిన్నెలో తీసి పెట్టుకోవాలి. మరలా ప్యాన్ స్టవ్ పైన పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసి ముందుగా కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలను, కడిగి పెట్టుకున్న వామాకులను ఆయిల్లో వేసి బాగా ఫ్రై చేయాలి. వామాకులు, ఉల్లిపాయ ముక్కలు బాగా మెత్తగా అయ్యే వరకు ఆయిల్లో ఫ్రై చేయాలి. ఈ విధంగా మెత్తగా అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసి పెట్టుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నవన్నీ కూడా కొద్దిసేపు చల్లారే వరకు వెయిట్ చేయాలి. ఇవి చల్లారిన తర్వాత వీటిని ఒక మిక్సీ గిన్నెలో తీసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ వేసుకుని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న వామాకు చట్నీని ఒక గిన్నెలో తీసుకుని పోపు వేసుకుంటున్నా. ప్యాన్లో కొద్దిగా ఆయిల్ తీసుకుని పోపుకు కావాల్సిన ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, రెడ్ చిల్లీ వేసుకున్నాను. తర్వాత కొద్దిగా ఇంగువ కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకుని చట్నీలో కలుపుకుంటున్నా. ఇప్పుడు ఎంతో రుచికరమైన వామాకు చట్నీ రెడీ అయిపోయింది. ఈ వామాకు చట్నీని ఇడ్లీ, దోశల్లో కూడా తినవచ్చు. వేడివేడి అన్నంలో నెయ్యి వేసి తింటే కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు తిరిగి స్టవ్ ఆన్ చేసుకుని దోశ ప్యాన్ పెట్టుకుని ఒక దోశ వేసుకుంటున్నా.
వామాకు మన హెల్త్కి చాలా మంచిది. వామాకు తింటే అజీర్తి, గ్యాస్, మలబద్ధకం వంటి సమస్యలు తగ్గుతాయి. అంతేకాకుండా జలుబు, దగ్గు వంటి వాటి నివారణకు వామాకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు వేడి వేడి దోశ రెడీ అయిపోయింది. ఈ దోశను వామాకు చట్నీతో తింటే దాని రుచి భలే ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.